Friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఎప్పుడు చూసినా M size, L size, X L size, double X L size ఇవే షేర్ చేస్తున్నారు సిస్టర్ అని చెప్పి చాలామంది గొడవ పెట్టేస్తున్నారండి. సో మీకోసం ఈరోజు తీసుకొచ్చేసాను అండ్ త్రీ ఎక్స్ఎల్ నుంచి six X L party wear designs. వాటిల్లో కూడా మనకు వచ్చరికి ఆలియా సెట్స్, లాంగ్ ఫ్రాక్స్, అలానే two piece and three piece designs, latest latest collection అనమాట. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. అలానే మనకి ఆఫర్లు సారీస్ కూడా ఉన్నాయి, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ కనుక చూస్తే మీకైతే నేను వీడియోలో మనం ఏం కలెక్షన్ చూడబోతున్నాం, వాటి డిజైన్స్ ఏంటి, కలర్ చార్ట్ ఏంటి అనేది నేనైతే స్క్రీన్ షాట్స్ పెట్టేశాను. చక్కగా మీకు నచ్చిన డిజైన్ మీరు కొనుక్కోవాలి అనుకుంటే ఇక్కడ మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి కూడా చాలా ఫుల్ పిక్ అనేది కనబడుతూ ఉంటుందన్నమాట. అన్నీ కూడా త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్లో కాంబోస్లో సూపర్ డూపర్ డిజైన్స్ అండి. నచ్చిన డిజైన్ మిస్ కాకుండా వెంటనే బై చేసుకోండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు, లేదు అంటే మంచి మంచి డిజైన్స్ అండి, రెండు మూడు కొనిపెట్టుకోండి, మీకు అలానే ఉంటాయి అన్నమాట. అండ్ వీడియో అయితే చూద్దాం. సంతోష్ రెడీమేడ్స్ ఇరవై తొమ్మిది షాప్.
వీడియోలోకి అయితే వచ్చేసామండి. ఫస్ట్ డిజైన్ అయితే వాచ్ చేసేద్దాము. సో డార్క్ ఎల్లో కలర్ అనమాట మనకు వచ్చేసరికి. దాని మీద అంతా కూడా మనకు వచ్చేసరికి స్ట్రైప్స్ లైన్స్ అయితే ఇచ్చేసారు. అండ్ వెస్ట్ పార్ట్ దగ్గర మొత్తం మనకి జరీ వర్క్ అయితే ఇచ్చారనమాట. టాప్ లాంగ్ కుర్తీ అయితే వస్తుంది. అండ్ కింద అంతా కూడా మంచి కోటాపతి లేస్ అయితే ఇచ్చేసారు. త్రీ స్టెప్స్ మనకి ఫ్లోరల్ టాప్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు అనమాట. సైజెస్ మీకు అర్థమై ఉంటుంది. Three X L, four X L, five X L, అలానే మనకి సిక్స్ ఎక్స్ఎల్ సిక్స్ ఎక్స్ఎల్ కూడా అవైలబిలిటీ ఉంది. సో మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజు హ్యాపీగా ఎంత స్టౌట్ ఉన్న వాళ్ళకు కూడా అయినా సరిపోతుంది అనమాట. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ప్రైస్. సో సెకండ్ డిజైన్ ఇవాళ వీడియో మొత్తం కూడా అండి. స్టార్టింగ్లో మీరు ఇంట్రో చూసే ఉంటారు, పిక్స్ కూడా చూసే ఉంటారు. అన్నీ కూడా త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా చూపించడం జరుగుతుందనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి డిజైన్స్. అసలు మీకు స్టార్టింగ్లో చూడగానే మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. మీకు లాంగ్ కుర్తీ కావాలా, త్రీ పీస్ సెట్ కావాలా, మీకు వచ్చేసరికి కొత్త డిజైన్స్, కోట్ మోడల్స్ కూడా ఉన్నాయండి. ప్లస్ సైజెస్లో అద్భుతమైన డిజైన్స్, ఎవర్ గ్రీన్ డిజైన్స్ కూడా. ఎప్పుడు వేసుకున్నా కూడా ఈ డ్రెస్ అంత బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. ఏ డిజైన్ కూడా అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. అసలు మిస్ చేసుకోకండి, తప్పకుండా పర్చేస్ చేయండి. ఎందుకంటే ఇలాంటి టాప్స్ మళ్ళీ మళ్ళీ రావు, ఇలాంటి డిజైన్స్ అసలు రానే రావు. కేవలం అంటే కేవలం ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసరికి మనకి టాప్ అయితే చూపిస్తున్నాం అనమాట. మంచి వైట్ కలర్ అండ్ అలానే మనకి బ్లాక్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. దాని మీద మనకి హ్యాండ్స్ కూడా మనకి రెడీ టు వేర్ అండి. హ్యాండ్స్ దగ్గర కూడా చాలా హెవీ వర్క్. మీరు సైజ్ కూడా గమనించవచ్చు, మన హ్యాండ్ సైజ్ పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. అంత అంటే డ్రెస్ పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ కిందంతా కూడా మంచి థ్రెడ్ వర్క్ అండి. టాప్ అంతా కూడా white and black thread work అయితే వస్తుంది అనమాట. అది కూడా మ్యాంగో డిజైన్ అయితే ఇచ్చేసేసారు. అండ్ మనకు వచ్చేసరికి దీనికి దుప్పటా గమనించేసేయండి. దుప్పటా అలానే మనకు వచ్చేసరికి టాప్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ మీకు ఓపెన్ పిక్ చూపించేసాము. దీనికి మనకు వచ్చేసరికి ఫ్యాంట్ అండి. ఫ్యాంట్ దగ్గర మనకు వచ్చేసరికి ఇప్పుడు డిజైన్ వస్తుంది కదా మనకి డిఫరెంట్గా, అలాంటి ఫ్యాంట్ అయితే ఇచ్చారనమాట. అండ్ మనకు వచ్చేసరికి వీటిలో sizes so three X L, four X L, అలానే మనకి ఫైవ్ ఎక్స్ఎల్, సిక్స్ ఎక్స్ఎల్. ఇందాక దుప్పటా అని చెప్పాను, దుప్పటా లేదండి, ఓన్లీ టూ పీసే అనమాట. మనకి ఫ్యాంట్ టాపే వస్తుంది. కొంచెం జూమ్ చేసి చూపించేసరికి నేను ఆ దుప్పటా అయితే అనుకున్నాను. సో నెక్స్ట్ మరొక డిజైన్ అండి, కోట్ మోడల్.
ఈ dress exactly same colour Shobha sister దగ్గర కూడా ఉంది. ఇంతకుముందు ఎం టు డబుల్ ఎక్స్ఎల్లో కూడా వచ్చిందండి యాక్చువల్గా. అప్పుడు మనకు వచ్చేసరికి అండ్ ప్లస్ సైజ్లో కూడా ఉంది ఇప్పుడు. సో త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఉంది. త్రిబుల్ నైన్ రూపీస్ పడుతుంది. నా దగ్గర వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ కలర్ అయితే ఉందన్నమాట. అండ్ ఇప్పుడైతే మనం ద్రాక్ష కలర్ అయితే చూపిస్తున్నాము. ఒకటే కలరు అండ్ సైజెస్ మాత్రం ఫోర్ సైజెస్ ఉంటాయి. త్రిబుల్ నైన్ రూపీస్ పడుతుంది. వేస్తే సూపర్ ఉంటుంది డ్రెస్ మాత్రం, చాలా బాగుంటుందండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ మనకి సంతోష్ శారీస్ రెడీమేడ్స్ నుంచి అయితే వీడియో వాచ్ చేస్తున్నారు. So shop number twenty nine అయితే ఉంటుంది మనకి. మీరు చక్కగా షాప్కి విజిట్ చేసైనా తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు. సింగిల్ డ్రెస్ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంది. ఇవాళ మీరు వీడియో గమనిస్తున్నారు కదా, లాంగ్ కుర్తీ టాప్స్, అలానే మనకి టూ పీస్ సెట్స్, అలానే మనకు వచ్చరికి కోట్ మోడల్స్. అండ్ నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఎవర్ గ్రీన్ డిజైన్ అండి. ఇది కూడా ఈ డిజైన్ లేనిదే మనకి ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఒక ఇదే డిజైన్, మళ్ళీ త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు కూడా ఇదే డిజైన్ అండి. హ్యాపీగా మామ్ అండ్ డాటర్ కూడా వేసుకోవచ్చు ఈ డిజైన్ అయితే మాత్రం అలా ఉంటుందన్నమాట. అండ్ చక్కగా వచ్చేసరికి టాప్, అలానే మనకు వచ్చేసరికి ప్యాంట్ టూ పీస్ సెట్ అయితే వస్తుందన్నమాట. అండ్ మీకు వచ్చేసరికి వాలియా డిజైన్ అయితే వస్తుంది, హెవీ వర్క్ అండి. ఈ డ్రెస్ కూడా ఎగ్జాక్ట్లీ సేమ్ పీస్ మా ఇద్దరి దగ్గర ఉన్నాయన్నమాట, నా దగ్గర అండ్ శోభా సిస్టర్ దగ్గర. చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే మాత్రం. నెక్స్ట్ మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో నెక్స్ట్ కూడా వచ్చేసరికి మనకి ఆలియా డిజైన్ అయితే వస్తుంది. అండ్ మంచి డిజిటల్ ప్యాటర్న్ వేర్ మీద మొత్తం కూడా లీఫీ డిజైన్స్ అయితే వచ్చేసాయి అనమాట. సేమ్ ప్రైస్ అండి, త్రిబుల్ నైన్ రూపీస్. మీకు స్టార్టింగ్లో ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ చూపించాము, అలానే ఇవి వచ్చేసరికి త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది అనమాట. కిందంతా కూడా మంచి లేస్ కట్ వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ ప్రైస్ కూడా వచ్చేసరికి త్రిబుల్ నైన్ పడుతుంది. మనకి వచ్చేసరికి దీనికి ఫ్యాంట్ వస్తుంది, అలానే మనకి దుపట్టా వస్తుంది. సో త్రీ పీస్ సెట్స్ అన్నాం కదా, సో ప్లస్ సైజ్లో కూడా మనకి త్రీ పీస్ సెట్స్ చూపించేసాము. ఇవన్నీ కూడా బ్రాండెడ్ అండి, బ్రాండెడ్ చూపిస్తున్నాము మీకు. ఎగ్జాక్ట్లీ త్రీ ఎక్స్ఎల్ అయితే త్రీ ఎక్స్ఎల్ ఉంటుంది. మీరు వాష్ చేసినా షింక్ అవ్వడం కానీ అలా ఏం ఉండదన్నమాట. డ్రెస్ సైజు పర్ఫెక్ట్గా ఉంటుంది, మీకు కరెక్ట్ సూటబుల్ సైజే మీరు చూస్ చేసుకోవచ్చు అనమాట హ్యాపీగా. త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ మరొక డిజైన్లోకి వెళ్దాము. సూపర్ ఉందండి, రంగు రంగుల design, heavy heavy mirror work and collar neck వచ్చింది. బా కాలర్ కూడా చుట్టూరు మిర్రర్ వర్క్ అయితే ఇచ్చేసారు, చాలా బాగుంది. ఈ ప్యాటర్న్ అయితే నేను ప్లస్ సైజ్లో ఎప్పుడైతే చూడ్డాము. అండ్ మనకి సైడ్ అంతా కూడా మనకు వచ్చేసరికి కొటపతి లేస్తో డిఫరెంట్గా, ఇదిగోండి డిఫరెంట్గా మనకి కట్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి ఆలియా నైరా కట్, దానికి ప్యాంట్ వచ్చేసరికి ఇలా ఇస్తారనమాట. అండ్ దీనికి కింద కూడా అంతా కూడా వర్క్ వచ్చేసిందండి. అండ్ త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్, ఇది కూడా మనకి టూ పీస్ అండి. అంటే మనకి టాపు అండ్ ఇప్పుడు వచ్చేసరికి మనకి అంటే ప్లాజమా అంటారు చూసారా, పైజమా అలా అయితే వస్తుంది ప్యాంట్. బాగా ట్రెండ్ అండి ఇవైతే మాత్రం, బాగుంది కొత్త డిజైను. నెక్స్ట్ డిజైన్ అయితే వాచ్ చేద్దాము. సో నెక్స్ట్ కూడా వచ్చేసరికి మనకి వీ నెక్ లాగా అయితే వచ్చిందనమాట. అండ్ కింద దాకా వచ్చేసరికి మిడిల్లో అయితే డిఫరెంట్గా వర్క్ అయితే ఇచ్చారు. అండ్ దీనికి మనకి థ్రెడ్స్ కూడా అయితే వచ్చేసేస్తాయి, మంచి ఫ్లోరల్. అలానే మనకి ప్యూర్ వైట్ అయితే వస్తుందన్నమాట. వైట్ మీద మంచిగా మనకి టమోటా రెడ్తో మనకి ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు. దీనికి థ్రెడ్స్ వచ్చినాయి. అండ్ కింద బార్డర్ కూడా ఒకసారి గమనించేసేయండి. ఇది కూడా మనకి త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా అవైలబిలిటీ ఉందన్నమాట.
సైడ్ కట్టు కూడా అయితే వస్తుంది. ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ అండి. Guntur Vaishnavi wholesale cloth market, Santosh sarees and readymade shop number twenty nine. Two day collection అయితే చూసారు కదండి. అన్ని మోడల్స్ అవైలబిలిటీ ఉన్నాయి. అది కూడా మనకి ప్లస్ సైజ్లో two piece sets, కోట్ మోడల్స్, three piece sets అవైలబిలిటీగా ఉన్నాయన్నమాట. దట్టు మనకి లాంగ్ కుర్తీ కూడా అవైలబిలిటీ ఉంది. చక్కగా డిజైన్స్ మాత్రం మిస్ చేయొద్దు. అండ్ మళ్ళీ మళ్ళీ రావు. సో చాలా బాగున్నాయండి. సో నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీరేం చేయాలి? మన ఛానల్ మీద కన్నేసి ఎప్పుడు ఉంచాలి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్.